అందరికీ నమస్కారం. నేను Dhanush Ranga. భారతదేశం భూకంపాల విషయంలో ఎంత సేఫ్గా ఉంది? ఈ ప్రశ్నకు సమాధానంగా కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన విషయాన్ని బయటపెట్టింది. దశాబ్దాల తర్వాత భారత భూకంప అంచనాల్లో అతిపెద్ద మార్పు జరిగింది. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ కొత్తగా సవరించిన భూకంప మ్యాప్ను విడుదల చేసింది. ఇందులో కొత్తగా జోన్ 6ని పరిచయం చేసింది. అసలు ఈ జోన్ 6 ఏంటి, దీని కథ ఏంటి, హిమాలయాలు ఎందుకు డేంజర్లో ఉన్నాయి, ఈ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇన్నాళ్ళు మనం భూకంపాల తీవ్రతను బట్టి జోన్ 2 నుంచి జోన్ 5 వరకు మాత్రమే విన్నాం. కానీ కొత్తగా ఆవిష్కరించిన ఈ కొత్త భూకంప రూపకల్పన కోడ్లో మొట్టమొదటిసారిగా జోన్ 6ను చేర్చారు. అందరినీ ఆందోళన కలిగిస్తున్న విషయం ఏమిటంటే, మొత్తం హిమాలయ ప్రాంతాన్ని ఈ అత్యంత ప్రమాదకరమైన జోన్ 6 జాబితాలో ఎందుకు చేర్చారు? గతంలో హిమాలయ ప్రాంతం టెక్టోనిక్ ప్రమాదాల తీవ్రతను బట్టి జోన్ 4 లేదా జోన్ 5లో విడిపోయి ఉండేది. కానీ తాజా మ్యాప్ ప్రకారం మొత్తం హిమాలయ బెల్ట్ ఇప్పుడు అత్యంత హై రిస్క్ జోన్లో ఉంది. ఇప్పటి వరకు భారతదేశంలో భూకంప తీవ్రతను బట్టి జోన్ 2, 3, 4, 5 అని 4 రకాలుగా మాత్రమే ఉండేది. జోన్ 1ని చాలా కాలం క్రితమే జోన్ 2లో కలిపేశారు. అయితే హిమాలయాల్లో టెక్టోనిక్ ప్లేట్ల కదలికలు అత్యంత ప్రమాదకర స్థాయికి చేరాయి. అక్కడ రిక్టర్ స్కేల్పై 8 లేదా అంతకంటే ఎక్కువ తీవ్రతతో భూకంపాలు వచ్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. పాత జోన్ 5 నిబంధనలు ఎంత పెద్ద భూకంపాలను తట్టుకునే నిర్మాణాలకు సరిపోవు. అందుకే ప్రత్యేకంగా అత్యంత తీవ్రతను తట్టుకునే జోన్ 6ను సృష్టించారు. ఏ ఏ ప్రాంతాలు జోన్ 6 పరిధిలోకి వస్తాయి అంటే జమ్మూ కాశ్మీర్, లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, మేఘాలయ, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, వీటితో పాటు గుజరాత్లోని కచ్ ప్రాంతం, దాంతోపాటు మరికొంత భాగం, ఉత్తర బీహార్ మరియు అండమాన్ నికోబార్ దీవులు ఈ జోన్ 6 పరిధిలోకి వస్తాయి. అయితే ఈ కొత్త జోన్ 6 మ్యాప్ను పీజీఏ ఆధారంగా రూపొందించారు. పీజీఏ అంటే పీక్ గ్రౌండ్ యాక్సిలరేషన్. సాధారణ భాషలో చెప్పాలంటే భూకంపం వచ్చినప్పుడు భూమి ఎంత వేగంగా కదులుతుంది అనేదే పీజీఏ తెలియజేస్తుంది. గతంలో ఉన్న అంచనాల కంటే హిమాలయ ప్రాంతాల్లో భూమి కదలికల వేగం ఇప్పుడు ఎక్కువగా ఉంటుందని ఐఐటి మద్రాసు ప్రొఫెసర్లు మరియు నిపుణులు గుర్తించారు. అందుకే ఈ కొత్త జోన్ 6 అనే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. అయితే ఈ జోన్ 6 అనేది ఒక సామాన్యుడిపై ఎలా ప్రభావితం చూపిస్తుంది? ఇదే చాలా ముఖ్యమైన పాయింట్. ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా వినాలి. మరియు జోన్ 6లో ఇల్లు లేదంటే అపార్ట్మెంట్లు కట్టాలంటే ఇకపై మామూలుగా కంటే ఎక్కువ స్టీలు, కాంక్రీటు వాడాల్సి ఉంటుంది. పునాదులు, ఫౌండేషన్స్ ఇంకాస్త లోతుగా బలంగా వేసుకోవాలి.
దీనివల్ల కన్స్ట్రక్షన్స్ కాస్ట్ పెరిగే అవకాశం ఉంది. భవిష్యత్తులో ఈ హై రిస్క్ జోన్లలో ఉన్న ఆస్తులకు ఇన్సూరెన్స్ ప్రీమియంలు పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే కొత్తగా కట్టే వాటికే ఈ రూల్స్ వర్తిస్తాయి. ఇప్పటికే కట్టేసిన పాత భవనాల మాట ఏంటి అంటే, వాటిని బలోపేతం చేయడానికి రెట్రోఫిట్టింగ్ అనే ఒక పద్ధతిని సూచిస్తున్నారు. అంటే భవనాన్ని కూల్చకుండానే పిల్లర్లకు అదనపు బలాన్ని చేకూర్చడం. ప్రభుత్వం దీనిపై కూడా త్వరలో మార్గదర్శకాలు ఇచ్చే అవకాశం ఉంది. కేవలం హిమాలయాలే కాదు, తాజా మ్యాప్ ప్రకారం మన దేశంలోని 61% భూభాగం ఇప్పుడు మోడరేట్ నుండి హై రిస్క్ జోన్ పరిధిలోకి వచ్చేసింది. అంటే దేశంలో సగానికి పైగా ప్రాంతం భూకంపాల ముప్పును ఎదుర్కోబోతుంది. దశాబ్దాల తర్వాత జరిగిన అత్యంత ముఖ్యమైన మార్పుగా నిపుణులు దీనిని అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే భూగర్భంలో జరుగుతున్న టెక్టోనిక్ ప్లేట్ల కదలికలు పెరిగిన ఒత్తిడిని దృష్టిలో పెంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ముందస్తుగా ఈ విషయాన్ని తెలియజేయడంలో లాభం ఏంటి అంటే, ఇకపై ఈ జోన్ 5, 6 ఈ జోన్లలో నిర్మించే భవనాలు, డ్యాములు, బ్రిడ్జిల నిర్మాణానికి ఇంజనీర్లు మరింత పటిష్టమైన కొత్త డిజైన్ కోడ్లను పాటించాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ప్రకృతి ఎప్పుడు ఏ విపత్తును సృష్టిస్తుందో మనం చెప్పలేం. కానీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల భవిష్యత్తులో జరిగే నిర్మాణాలను భూకంపాలను తట్టుకునేలా నిర్మించుకోవడానికి ఒక అవకాశం అయితే దొరికింది. హిమాలయ ప్రాంతాల ప్రజలు ఇకపై మరింత అప్రమత్తంగా ఉండక తప్పదు. ఈ కొత్త మ్యాప్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.